హలో అందరూ, welcome back to our channel. నేను మీ Slns Nani Tailors. ఇవాళ చూపించేటి ఏంటంటే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. ప్రిన్స్ కట్ బ్లౌజ్ వాళ్ళకి ముందర ప్రిన్స్ కట్ రావాలి, డీప్ నెక్ రావాలి, వెనకాల హోల్ రావాలని చెప్పారు. ఓకేలేని మనం బ్లౌజ్ తీసుకున్నాము. ఇప్పుడు ఆ మెజర్మెంట్స్ మీకు చూపిస్తున్నా చూడండి. నేను వాళ్ళకి భుజాలు అనేది ఫిఫ్టీన్ హాఫ్ వచ్చింది. నేను దాంట్లో ఎంత తీసుకున్నానంటే సిక్స్ హాఫ్ తీసుకున్నా చూడండి. సగభాగం సిక్స్ హాఫ్ తీసుకున్నా కదా, అక్కడ నుంచి అక్కడ కిందికి సిక్స్ తీసుకున్నాను, చంక రౌండ్ తీసుకున్నాను. ఇప్పుడు అనేది వాళ్ళకి నెక్ తీసుకుంటున్నా చూడండి. నేను ఇదేం లేదండి, మనం బోట్ నెక్ బ్లౌజ్ ఏ కొలతలు అయితే తీస్తామో దీనికి అదే కొలతలు తీయాలి. ఎందుకంటే వెనకాల హోల్ వస్తుంది కాబట్టి మళ్ళీ వెనకాల కూడా బోట్ నెక్ కాడ ఆడ రౌండ్ కాడ బోట్ నెక్ రావాల్సింది వస్తుంది వాళ్ళకి. అందుకే ఈ మార్కింగ్ చేసిన వాళ్ళకి కింద రౌండ్ వచ్చి మళ్ళీ ట్రయాంగిల్లో పోవాలంట. అందుకే ఆ డ్రాప్ గీస్తున్నా చూడండి. డ్రాప్ కూడా కాదు అది, జస్ట్ ట్రయాంగిల్ గీస్తున్నా నేను హోలు. ఇప్పుడు నడుము రౌండ్ తీసుకుంటున్నా, ఎక్స్ట్రాస్ తీసుకుంటున్నా. వాళ్ళకి ప్రిన్స్ కట్ కాబట్టి వాళ్ళ ఫిట్టింగ్స్ వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి మనం కరెక్ట్ సగం ఇంచు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం అర్ధ ఇంచు కూడా పోకూడదు ఈడ. నేను ఎలా మార్కింగ్ చేస్తున్నాను, ఎలా కటింగ్ చేస్తున్నాను, మీరు ఇవన్నీ చూడండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ బ్లౌజ్ వస్తుంది. నేను ఇగో వెనకాల సైడ్ హోల్ అనేది అంత చిన్నగా వస్తుంది చూడండి. ఇప్పుడు నేను పైన నెక్ అయిపోయింది, హోల్ చూడండి ఎంత చిన్నగా వచ్చిందో, ట్రయాంగిల్ అన్నమాట. ఇది ఒక రకమైన ట్రయాంగిల్ అలా రావాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేస్తున్నా చూడండి. ఫ్రంట్ అనేది మొత్తం మనం మార్కింగ్ చేసుకోవాలి, బ్యాక్ దింపేసేయాలి వెనకాల. ఇప్పుడు చూడండి, ముందర డీప్ నెక్ కావాలంటే వాళ్ళకి నేను డీప్ నెక్ గీసేసుకున్నాను. మనకి ఫ్రంట్స్ కట్కి ఎట్లా మనం ఇక్కడ చంక కాడ లోతు తీస్తున్నాం చూడండి, మీరు అలానే చేసేసుకోండి. ఫ్రంట్స్ కట్కి మనం వన్ హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కాబట్టి నేను అది తీసుకున్నా త్రీ వరకు. చూడండి త్రీ పెట్టుకున్నాడా, త్రీ వరకు తీసుకోండి. మన నార్మల్ బ్లౌజ్లకైనా త్రీ పెట్టుకుంటాం కదా, మీకు జస్ట్ ఇట్లా గీసి చూపిస్తున్నా నేను ప్రిన్స్ కట్ ఇలా వస్తుందని. సేమ్ అదే కొలతలు, మనం కొంచెం కూడా మిస్టేక్స్ పోకూడదు. నెక్ కూడా కట్ చేసుకున్నా నేను. ఇది అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఆమె మీడియం ఆమె కాబట్టి నేను హాఫ్ ఇంచు డ్రాప్ కిందకి అయ్యా చూడండి. నేను సేమ్గా టిక్స్ పెట్టుకోండి, మనకి ప్రిన్స్ కట్ కుట్టుకునేటప్పుడు ఈజీ అవుతుంది. హ్యాండ్స్ తీసుకుంటున్నాము. హ్యాండ్స్ ఈ హ్యాండ్స్ కన్నా కొంచెం హాఫ్ ఇంచు హ్యాండ్స్ పెంచమన్నారు, అందుకే నేను కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఎక్కువ అందుకున్నా కింద. కొలతలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నా, మీరు ఇలా చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే మన కొలతలే ఇంపార్టెంట్. ఏంటంటే కుట్టడం ఈజీగానే కుట్టేస్తుంది, కానీ కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు చూడండి, ఫ్యాన్సీ క్లాత్ మీద లైనింగ్ వేసేసి కట్ చేసుకోవడమే, ఏం లేదు. ఇక్కడ అక్కడ కట్ చేసుకోవడమే. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. మనది కొత్త ఛానల్, మీరు సపోర్ట్ చేస్తేనే మనం మా ఛానల్ ముందరికి వెళ్తారు. ఎంతోమంది చేస్తున్నారు. మన టైలరింగ్ కూడా పెట్టండి, ఒకరికి యూస్ వచ్చేటివే కదండి, పనికిరానివి ఏం లేవు కదా, అన్నీ పనికొచ్చేటివే ఉంటాయి మన దాంట్లో. చూడండి, ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంత ఇవాళ కటింగ్ చూపిస్తున్నాను, రేపు మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. హ్యాండ్స్ కూడా అయిపోతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవనేటివి చాలా ఇంపార్టెంట్ అండి, మీకు ప్రతి ఒక్క లేడీస్కి ఇవనేది ఇంపార్టెంట్.